Vishnu Puranam అంటే ఏంటి? vishnu పురాణంలో ఏం చెప్పబడింది? vishnu పురాణం ప్రకారం ఏ పనులు చేస్తే మనిషి మరణిస్తాడు, జీవితాన్ని కోల్పోతాడు అనే విషయాలను వివరంగా తెలుపబడింది. ఆ విషయాల గురించి ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. vishnu పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యాలలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలలో యోగ విద్య. ఇలా vishnu పురాణం లోకహితమే కాకుండా లోక మనోరంజకం. ఇంతటి గొప్పదైన vishnu పురాణాన్ని మొదటిసారిగా బ్రహ్మదక్ష ప్రజాపతికి వినిపించారట. ఆ దక్షుడు కురుకుంచుడు అని రాజుకు చెప్పాడు. ఆ రాజు సారస్వతుడు అనే రాజుకు చెప్పగా ఆయన వల్ల నేను విన్నాను అని పరాశర మహర్షి vishnu purana గాథను శిష్యుడైన మైత్రేయుడికి వినిపించాడు. అష్టాదశ పురాణాలలో vishnu పురాణం కూడా ఒకటి. వచన శైలిలో ఉండే ఈ పురాణం సర్గ, ప్రతిసర్గ, వంశ, మాన్వంతర, వంశాను చరిత్ర అనే పంచలక్షల గురించి తెలియచేస్తుంది. అయితే vishnu పురాణం ఎప్పుడు సంకలనం చేశారు, ఎవరు రాశారో మాత్రం ఖచ్చితంగా తెలియదు. దీనిని అనేక మంది అనేక సందర్భాలలో సంకలనం చేశారు. దీనిలో ఆరు అధ్యాయాలు, నూట ఇరవై ఆరు విభాగాలు ఉంటాయి. మొదటి అధ్యాయంలో ఇరవై రెండు భాగాలు, రెండవ అధ్యాయంలో పదహారు భాగాలు, మూడవ అధ్యాయంలో పద్దెనిమిది భాగాలు, నాలుగవ అధ్యాయంలో ఇరవై నాలుగు భాగాలు ఉన్నాయి. ఐదు, ఆరు అధ్యాయాలలో ముప్పై ఎనిమిది మరియు ఎనిమిది భాగాలు ఉన్నాయి. అయితే ఇందులో మానవ జీవితానికి సంబంధించిన అనేక విషయాలు ఉన్నాయి. స్నానం అనేది మానవుల జీవితానికి చాలా ముఖ్యం. అతిగా చేస్తే మాత్రం అనర్థాలకు దారితీస్తుంది. ఎక్కువసార్లు స్నానం చేస్తే అనారోగ్యానికి గురికాక తప్పదు. సాధ్యమైనంత త్వరగా ముగించటానికి ప్రయత్నించాలి. నిద్ర తక్కువైనా లేదా ఎక్కువైనా కూడా ప్రమాదమే. దీనివలన కూడా అనేక సమస్యలు తలెత్తే ఆస్కారం ఉంటుంది. నిద్రపోయే సమయం మేల్కొని సమయాన్ని ఒకసారి పరీక్షించుకోండి. vishnu పురాణం ప్రకారం బ్రహ్మ ముహూర్తంలోనే మేల్కొనాలి. జీవితంలో చాలా సమస్యలకు దారితీసే స్త్రీ పురుషుల యొక్క సంభోగానికి నియంత్రణ ఉండాలి. వాస్తవానికి దీనికి ఎలాంటి తార్కిక వివరణ లేదు. అయితే మనసుని చంచలంగా మారుస్తుంది. కాబట్టి ఆధ్యాత్మిక జీవనాన్ని అలవాటు చేసుకోవాలి. రాత్రి సమయంలో కొన్ని విషయాలను vishnu పురాణం నిషేధించటం జరిగింది. ఎందుకంటే భూమిపై సృష్టి విష్ణోద్భవ ప్రణాళికలో భాగంగా ఉంది. రాత్రిపూట రహదారులను దాటకూడదు. సామాజిక అంశాల ఉనికి ఎక్కువగా ఉంటుంది అని బలంగా నమ్ముతారు. దీనివలన సామాన్య మానవులు ఎక్కువగా ఇబ్బందులను ఎదుర్కోవాల్సి ఉంటుంది. శ్మశానాలను రాత్రివేళల్లో సందర్శించకూడదు. ఇక్కడ ఎప్పుడూ కూడా ప్రతికూల శక్తులు క్రియాత్మకంగా ఉంటాయి కాబట్టి దీనివలన శరీర వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. అలాగే ఆ ప్రదేశంలో పీల్చే గాలి ఆరోగ్యం, ఊపిరితిత్తులకు హాని చేస్తుంది. చెడు ప్రవర్తన, క్రూరమైన ఆలోచనలు కలిగిన వాళ్ళకి దూరంగా ఉండాలి. ఇలాంటి వాళ్ళు రాత్రివేళలో తమ కార్యకలాపాలను సాగిస్తారు. ఇలాంటి వారికి ఎప్పుడూ కూడా దూరంగా ఉండాలి. గరుడ పురాణాన్ని పద్దెనిమిది పురాణాలలో ఒకటిగా పరిగణిస్తారు.
vishnu తానే స్వయంగా ఈ పురాణాలలోని అన్ని విషయాలను వివరించారు అని నమ్ముతారు. తన వాహనమైన గరుడు అడిగే అన్ని ప్రశ్నలకు సమాధానమిస్తూ జీవితాన్ని సక్రమంగా జీవించే విధానాన్ని vishnu వివరించారు. అందుకే దీనిని గరుడ పురాణమని పిలుస్తారు. దీనితో పాటు మరణం తర్వాత వ్యక్తులు, కర్మల ఫలితాలు, ఆత్మ దిక్కుతోచని స్థితి నుంచి పునర్జన్మని పొందటం వరకు ఉన్న పరిస్థితులు గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడ్డాయి. గరుడ పురాణంలో పేర్కొన్న అంశాలలో ఒకటి మనిషి ఏ ఏ పనులు చేయకూడదు అని. ఏ పనులు చేయటం ద్వారా మన ఆయుష్ తగ్గిపోతుందో గరుడ పురాణం చెప్పబడింది. గరుడ పురాణంలో పేర్కొన్న చేయకూడని పనుల గురించి కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ అలవాట్లు వదిలేస్తే మనకు కూడా చాలా మేలు జరుగుతుంది. పెరుగు ఆరోగ్యకరమైన ఆహారంగా చెప్పబడుతుంది. కానీ పెరుగుని రాత్రిపూట తీసుకోవటం శ్రేయస్కరం కాదు. రాత్రిపూట పెరుగు తింటే అనేక వ్యాధులు వస్తాయి. కడుపు వ్యాధులు పెరుగుతాయి. కడుపు వ్యాధులు అన్ని వ్యాధులకు కారణం. అందుకే రాత్రిపూట పెరుగుని ఆహారంలో తీసుకోకపోవటమే మంచిది. మీరు మాంసాహారులా? నిల్వ ఉంచిన మాంసాన్ని తింటున్నారా? అయితే మీ జీవితం కోసం మీరు అనేక సమస్యను సృష్టించుకున్నట్లే. ఎందుకంటే పాత మాంసంలో ప్రమాదకరమైన బ్యాక్టీరియా వృద్ధి చెందుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఈ మాంసాన్ని మీరు తింటే ఆ బ్యాక్టీరియా మీ కడుపులోకి చేరుకొని మిమ్మల్ని అనేక వ్యాధులతో బాధపడేలాగా చేస్తుంది. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో స్వచ్ఛమైన గాలి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఉదయం నిద్రలేచేవారు ఆ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటారు. ఆలస్యంగా నిద్రలేచేవారు తమ ఆయుర్దాయాన్ని తగ్గించుకుంటారు అని గరుడ పురాణం చెబుతోంది. ఉదయం గాలి ద్వారా అనేక వ్యాధులు నయమవుతాయి. ఉదయం లేచిన వ్యక్తి బయట గాలి పీల్చుకోవటం వలన శ్వాసకోశ సంబంధమైన వ్యాధులు రావు. వారి ఆయుష్ కూడా పెరుగుతుంది. ఆలస్యంగా నిద్రపోయేవారు ఉదయం ఆలస్యంగా లేవటం వలన వారి జీవితానికి అందించే గాలిని కోల్పోతారు. శ్మశాన వాటికలో దహన సంస్కారాలు చేసినప్పుడు వారి శరీరం నుంచి వచ్చే గాలి, ఆ గాలిలో అనేక రకాలైన బ్యాక్టీరియాలు ఇతరుల శరీరంలోకి ప్రవేశిస్తాయి. అందుకే శ్మశానంలో ఎక్కువసేపు ఉండి వచ్చిన వారు ఇంటికి రాగానే స్నానం చేయటానికి ముందుగానే వారు వేసుకున్న బట్టలను ఉతికేయాలి. ఆ తర్వాత స్నానం చేయాలి. ఇక గరుడ పురాణం ప్రకారం ఉదయం పూట స్త్రీ పురుషుల లైంగిక కలయిక పురుషుల యొక్క ఆయుర్దాయాన్ని తగ్గిస్తుంది. అంతేకాకుండా ఉదయాన్నే సంబంధాన్ని ఏర్పరచుకోవటం వల్ల శరీరం బలహీనపడుతుంది. అందుకే ఆ సమయంలో అలాంటి పనులు చేయకూడదు. యోగులు, ఋషులు ఉదయం సమయాన్ని యోగా, ధ్యానం చేయటానికి ఎక్కువగా ఉపయోగిస్తారు. ఇలా మనం ఏ ఏ పనులు చేయాలో, ఏ ఏ పనులు చేయకూడదో vishnu గరుడ పురాణాల ద్వారా తెలియచేయబడింది.